అందరికీ SAIRAM అండి. అక్టోబర్ 3వ తారీఖు గురువారం నుండి అక్టోబర్ 12వ తారీఖు శనివారం వరకు మన సత్యసాయి విహార్లో దసరా మహోత్సవాలు చాలా ఘనంగా జరగబోతున్నాయండి. ఈ 10 రోజులలో అమ్మవారిని రోజుకొక అలంకరణతో అలంకరించి పూజిస్తాము. అలాగే ప్రతి అలంకారానికి తగినట్లుగా ఏ రోజుకా రోజు వస్త్రాలంకరణ, నైవేద్యాలు మారుతుంటాయి. ఇవన్నీ కూడా ఏ రోజు ఏ వస్త్రాలంకరణ, ఏ రోజు ఏ నైవేద్యాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. SAIRAM అండి. 3వ తారీఖు గురువారం శరన్నవరాత్రుల మొదటి రోజు. ఈ రోజు అవతారం బాలా త్రిపుర సుందరీదేవి. అలంకరించే వస్త్రం యొక్క రంగు ఆకుపచ్చ రంగు. ఈ రోజు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు పులగం, పరమాన్నం, రవ్వ కేసరి. 4వ తారీఖు శుక్రవారం శరన్నవరాత్రులు రెండవ రోజు. ఈ రోజు అవతారం గాయత్రీదేవి. అలంకరించే వస్త్రం యొక్క రంగు నారింజ రంగు. ఈరోజు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు పులగం, దద్దోజనం, అప్పాలు. 5వ తారీఖు శనివారం శరన్నవరాత్రులు మూడవ రోజు. ఈరోజు అవతారం అన్నపూర్ణాదేవి. అలంకరించే వస్త్రం యొక్క రంగు గంధం రంగు. ఈరోజు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు పులగం, చక్కెర పొంగలి, దద్దోజనం. 6వ తారీఖు ఆదివారం శరన్నవరాత్రులు నాలుగవ రోజు. ఈరోజు అవతారం లలితా త్రిపుర సుందరీదేవి. అలంకరించే వస్త్రం యొక్క రంగు గులాబీ రంగు. ఈరోజు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు పులగం, గోధుమ రవ్వ ప్రసాదం, అల్లం గారెలు. 7వ తారీఖు సోమవారం శరన్నవరాత్రులు ఐదవ రోజు. ఈరోజు అవతారం మహాచండీదేవి. అలంకరించే వస్త్రం యొక్క రంగు పసుపు రంగు. ఈరోజు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు పులగం, పాయసం, శాకాన్నం. 8వ తారీఖు మంగళవారం శరన్నవరాత్రులు ఆరవ రోజు. ఈరోజు అవతారం మహాలక్ష్మీదేవి. అలంకరించే వస్త్రం యొక్క రంగు చిలక ఆకుపచ్చ రంగు. ఈరోజు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు పులగం, పెసర పునుకులు, సగ్గుబియ్యం పాయసం. 9వ తారీఖు బుధవారం శరన్నవరాత్రులు ఏడవ రోజు. ఈరోజు అవతారం సరస్వతీదేవి. అలంకరించే వస్త్రం యొక్క రంగు తెలుపు రంగు. ఈరోజు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు పులగం, అప్పాలు, కొబ్బరి అన్నం. 10వ తారీఖు గురువారం శరన్నవరాత్రులు ఎనిమిదవ రోజు. ఈరోజు అవతారం దుర్గాదేవి. అలంకరించే వస్త్రం యొక్క రంగు ఎరుపు రంగు. ఈరోజు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు పులగం, చక్కెర పొంగలి, గారెలు.
11వ తారీఖు శుక్రవారం, శరన్నవరాత్రులు 9వ రోజు. ఈ రోజు అవతారం మహిషాసుర మర్దినీదేవి. అలంకరించే వస్త్రం యొక్క రంగు నీలం రంగు. ఈ రోజు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు పులగం, బూరెలు, గుమ్మడికాయ హల్వా. 12వ తారీఖు శనివారం, శరన్నవరాత్రులు 10వ రోజు అంటే దశమి రోజు. ఈ రోజు అవతారం శ్రీ రాజరాజేశ్వరీ దేవి. అలంకరించే వస్త్రం యొక్క రంగు కుంకుమ రంగు. ఈ రోజు నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు పులగం, పులిహోర, బొబ్బట్లు, గారెలు. ఇవండి ఈ 10 రోజులు అలంకరించే వస్త్రం యొక్క రంగులు, నైవేద్యం పెట్టవలసిన ప్రసాదాలు. పులగం ప్రతిరోజు ఉంటుందండి. పులగం అంటే కొంచెం పసుపు వేసి మనం అత్యసర వేసుకుంటాం కదా, బియ్యం కొద్దిగా సాల్టు పెసరపప్పుతో అత్యసర వేసుకుంటాం కదా, అత్యసరలాగానే కొంచెం పసుపు వేయాలంతే, దాన్నే పులగం అంటారు. ఇవండి ఈ 10 రోజుల నైవేద్యాలు. ఈ శరన్నవరాత్రులలో రాత్రి ప్రతిరోజు శ్రీసూక్త విధానంతో లలితా సహస్రనామ పారాయణతోనూ మరియు దేవీ ఖడ్గమాలా స్తోత్రంతోనూ కుంకుమ పూజలు ఎప్పటిలాగే యథావిధిగా జరుగును. గోత్రనామాలు రాయించుకునేవాళ్ళు పేర్లు పంపి గోత్రనామాలు రాయించుకోవచ్చు. ఇంతేకాకుండా ఈ శరన్నవరాత్రులు పూర్తి అయిన తర్వాత ఎప్పటిలాగే యథావిధిగా చండీహోమం కూడా జరుగుతుంది. చండీహోమం ఎప్పుడు అన్నది పెద్దల నిర్ణయంతో నిర్ణయింపబడుతుంది. కావున యావన్ మంది మన సత్యసాయి విహార్కు వచ్చి ఈ పూజా కార్యక్రమాలలోనూ చండీహోమ కార్యక్రమాలలోనూ పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాము. SAIRAM.